ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. నేను మీ స్నేహ. ప్రపంచవ్యాప్తంగా నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు న్యూ ఇయర్ అనగానే ఫస్ట్ డే, నార్మల్గా హిందూ దేవస్థానంలో మన హిందూ కులంలో న్యూ ఇయర్ అంటే ఉగాది ఉంటుంది. కాకపోతే న్యూ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ అయిపోయినాక ట్వంటీ ట్వంటీ ఫోర్లో కోసం ఫస్ట్ డే మంచిగా దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రశాంతంగా స్టార్ట్ చేయాలనుకుంటారు. సో ఈ టెంపుల్కి చాలా మంది భక్తులు వచ్చారు, సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీస్తో పిల్లలతో వచ్చారు. వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎంతో మంది భక్తులు వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు. హాయ్ హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్ నగర్.
న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు సెలబ్రేషన్?
ఏం లేదు, నార్మల్.
అంటే నార్మలే అంటారు, కానీ ఉగాది మాత్రం గట్టిగా వేసుకుందాం అని చెప్పి ఇప్పుడు నార్మల్ గా చేసుకున్నారు. సో మీరు ఎలా జరుపుకున్నారు?
First of all wish you happy new year to all of you.
Thank you.
బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈవినింగ్ నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీకి కేక్ కటింగ్, థర్టీ మార్నింగ్ ఇంట్లో పూజలు, ఇప్పుడు టెంపుల్. ఇయర్ అంతా కూడా ఇంకా బాగుండాలి.
టెంపుల్ కి ఒక రోజు వచ్చినా సరిపోదు, రోజు ఇక్కడనే వచ్చి కూర్చోవాలనిపిస్తుంది. అండ్ లాస్ట్ ఇయర్ ఎన్నో రోజులు అయింది, పోయిన సంవత్సరం గుడికి వచ్చామంటే మళ్ళీ ఈ సంవత్సరం వస్తున్నారు వాళ్ళు.
లేదండి, మేము రెగ్యులర్గా వస్తాము టెంపుల్కి మాత్రం.
ఇప్పుడు ఆ దర్శనం అంతా మంచిగా చేసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళబుద్ధి కా కావట్లేదు, ప్రతి ఒక్కరికి అవ్వదు. సో ఇక్కడనే ఫ్యామిలీతో వచ్చి కూర్చున్నారు. వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు అడిగి తెలుసుకుందాం. అండ్ హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఇంట్లో న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారు?
చాలా బాగా.
నార్మల్ గా పిల్లలు అయితే ఊకోరు, ఎంత ఇంగ్లీష్ న్యూ ఇయర్ అయినా కూడా మనం కొత్త న్యూ ఇయర్ కి ఎంటర్ అవుతున్నాం, కేక్ కటింగ్ కావాలి, ఇవన్నీ ఫార్మాలిటీస్ ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళవి, మనవి కాదు. మన సాంప్రదాయంతో ఉగాది న్యూ ఇయర్
అయినా ఇప్పుడు అందరు కలిపే జరుపుకుంటున్నాం కదండి. ప్రతి పండుగని మనం సెలబ్రేట్ చేస్తున్నాము. అందుకని అందరికీ ఇది పండగే, పెద్ద పండుగ.
పెద్ద పండుగ. ఒక ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరంకి ఎంటర్ అవుతున్నాం,
పిల్లలు చాలా ఎదురు చూస్తుంటారు న్యూ ఇయర్ కోసం. థర్టీ ఫస్ట్ వచ్చిందంటే ఆ రోజు ఎవరు మాట వినరు పిల్లలు. అందరు చాలా హ్యాపీగా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తారు అందరు పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు.
మళ్ళీ కొత్త సంవత్సరంకి ఎంటర్ అవ్వాలా.
అందరూ కూడా ప్రజలు సంతోషంగా ఉండాలి, ఈ సంవత్సరం మొత్తం హ్యాపీగా జరుపుకోవాలని
మీరు కూడా హ్యాపీగా ఇలా టెంపుల్కి రావాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలా. హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా, అవి అంటే ఏంటో అని తెలియకుండా మీరందరూ టెంపుల్కి వచ్చి మా ప్రేక్షకులందరికీ వివరించారు. మీరు మాట్లాడాలి. న్యూ ఇయర్ రోజు మీరు కామ్గా ఉంటే
సార్ మాట్లాడండి ప్లీజ్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారు అందరి పట్టణ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, ఇంకోటి మీ తొలి వార్త ఛానల్ కూడా ధన్యవాదాలు.
Thank you same. ఈ స్మైల్ మాకు కావాలి మా ప్రేక్షకులకు. మా సీరియస్ ఎట్లా ఉంటే మాట్లాడాలా వద్దా అనుకున్నాం, కానీ ఈ స్మైల్ న్యూ ఇయర్ తో హ్యాపీగా స్టార్ట్ చేయండి. Happy new year. ఇక్కడ గుడిలో చూసిన ప్రేక్షకులే కనిపిస్తున్నారు. సో మరింత వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంది అంటే ఫస్ట్ దర్శనం అయినాకనే మాట్లాడతారు ఎవరైనా. కాకపోతే తెలుసుకున్న వాళ్ళు న్యూ ఇయర్ లాస్ట్ పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వచ్చాము కదా, న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారో వాళ్ళ ఇంట్లో అడిగి తెలుసుకుందాం. Hi, happy new year. నిన్న కేక్ కట్ చేసావా? ఇది ఫస్ట్ ఉంటుంది కేక్ కట్ చేసేసా. ఓకే, మీరు ఎలా జరుపుకున్నారు హ్యాపీ న్యూ ఇయర్? ఎలా జరుపుకున్నారు? పిల్లలు ఉంటే మాత్రం ఎవరు కేక్ కటింగ్ లేకుండా మాత్రం జరుపుకోరు. ఆబ్వియస్గా కేక్ తను తిన్నాడని ఆల్రెడీ చెప్పేశాడు, నేను చెప్పలేదు. సో మా ప్రేక్షకులకు మీ తరపున, మా మా అందరి తరపున హ్యాపీ న్యూ ఇయర్. ఇలాగే ప్రతిసారి ప్రతిరోజు గుడికి వచ్చి టెంపుల్ ఆలయానికి వచ్చేసి దర్శనం చేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా పీస్ఫుల్ గా ఉండండి. న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు?
బాగా జరుపుకున్నాను. And first of all happy new year to everyone.
And first day temple కి రావాలని ఎందుకు అనిపించింది?
First అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంటాము టెంపుల్కి. ఇంత మంచిగా ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అమ్మ ఆశీస్సులు అందరికీ కలగాలని, యావత్ ప్రపంచం అంతా ఉండాలని వస్తున్నాం.
అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు ఉంటాయి. Okay, happy new year, happy new year.
తొలి తొలి వార్త ఛానల్ తరఫున మహబూబాబాద్ పట్టణ ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఏకదైధాయమానాయుష్యే. శ్రీమాతారేణుకదేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళనీహారంతి కరిష్యే.
సమర్పయామి. నమస్కారా నమస్కరోమి.
మహబూబ్నగర్ జిల్లాలో మనం ఇప్పుడు రేణుక ఎల్లమ్మ దేవాలయంలో ఉన్నాము. మనకు ఈ దేవాలయంలో వంశపారపరంగా ధర్మకర్తలు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. ఎం లక్ష్మమ్మ గారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నూతన సంవత్సరం ఈ రోజు ఎలా జరుపుకుంటారు, ఉగాదితో పాటు ఈ సంవత్సరం కూడా ఎలా జరుపుకుంటారు? నమస్కారం.
శ్రీ మాత్రే నమః. తెలుస్తుందమ్మా.
అంటే మనకు హిందూ సంప్రదాయంగా ఉగాది రోజు జరుపుకుంటాం, కానీ ఇరవై రెండు వేల ఇరవై మూడు అయిపోయినాక రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజు మనకు ఇంగ్లీష్ పరంగా న్యూ ఇయర్ అయినా కూడా మనం ప్రతి ఒక్కరం ఫ్యామిలీతో పాటు వచ్చి టెంపుల్స్కి వచ్చి దేవాలయాలకు వచ్చి పూజలు అన్నీ చేసుకొని వెళ్తారు. ఎందుకు ఈ సంవత్సరం మొత్తం మంచిగా ఉండడానికి. అదే మీ తరపున మా ప్రేక్షకులకు మరిన్ని చెప్పండి.
శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు రెండు వేల ఇరవై మూడు పోయి ఇరవై నాలుగు పడింది ఈరోజు జనవరి. అయితే మనకు మన హిందూ సనాతన ధర్మానికి మనకు ఉగాదే మనకు నూతన సంవత్సరము.
అరుణ అరుణ కుమార్ నందిని శ్రేంది.
అయినా కూడా మనము అందరితో పాటు మనము ఇప్పుడు ఇంకా ఇయర్ మారుతుంది. మనకేమో ఉగాది కానీ ఇప్పుడు ఇయర్ మారేటందుకు కూడా ఇది కూడా ఒక పండుగలాగానే చేసుకుంటారు అందరు భక్తులు, ప్రజలు అందరు కూడా. ఉగాది అయినా మనకు నూతన సంవత్సరం. ఇప్పుడు ఇది ఇయర్ మారేటందుకు కూడా ఈ సంవత్సరం కూడా మంచిగా ఉండాలి అని కూడా అమ్మవారి ఆలయాలకు భక్తులు వచ్చి దర్శనాలు చేసుకుంటారు. ఇది కూడా ఒక కొత్త సంవత్సరం లాగానే అనుకొని కూడా అందరు భక్తులు వస్తారు. అందరినీ కూడా అమ్మ భక్తులందరూ చల్లగా కాపాడాలి. ఏ ఇయర్ అయినా కూడా అమ్మవారు అందరినీ వచ్చే భక్తులను మంచిగా ధర్మంగా అమ్మ కాపాడాలని నేను అమ్మని వేడుకుంటున్నా. మంచిగా భక్తులు కూడా అధిక సంఖ్యలో అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకుంటారు.
అక్క ఒక్క నిమిషం అక్క, నీళ్ళు పడుతున్నాను వాటర్.
అమ్మ అందరినీ చల్లగా చూడాలి, అందరినీ కాపాడాలని అమ్మ మనవి చేసుకుంటున్నా. శ్రీ మాత్రే నమః.
అవే అది అయిపోయినాక సులోచన అక్కది, సులోచన అక్కకు ఫోన్ చెప్పు.
వంశకారం పరంగా మీరు ధర్మకర్తలు అమ్మవారి దేవాలయానికి అసలు ఎంతో పెట్టి పుట్టుండాలి అలాంటి స్థానంలో ఉండడానికి. మీరు అమ్మవారికి రోజు ప్రతి సంవత్సరమే కాదు ప్రతి రోజు పండుగనే అమ్మవారి దీవెనలు ఉంటే మనకి ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఈ సంవత్సరం ఎలాంటివి పాటిస్తే మంచి జరుగుతుంది అంటే ఒక అందరికీ ఉంటుంది ఇలాంటివి పాటిస్తే బాగుంటుంది అని.
జరుగుతూ ఉండాలి.
సో ఎలా మీ మీ సలహా ఏంటి మా ప్రేక్షకులకు?
వాళ్ళు వీడియో తీసుకున్న వాళ్ళు జరగరు. మొక్కు
అమ్మవారు అమ్మ అంటే మేము ఆ ఆమె ఎంతో పుణ్యం, పూర్వజన్మ పుణ్యం చేసుకొని మా అమ్మగారు ఈ అమ్మవారిని ఇక్కడ స్థాపన చేసింది.
కళ్ళు వేసుకొని మొక్కాలి, కళ్ళు మూసుకొని మొక్కొద్దు.
అయ్యప్ప స్వామి స్వామి పిలుచుకోండి లాస్ట్ లాస్ట్ అందరు వదిలేస్తుంది.
అమ్మవారి అసలు అమ్మవారే అమ్మతో చేపించుకున్నది. అది కూడా మాకు ఏ జన్మల పుణ్యమో అసలు అమ్మవారు మా దగ్గర చేయించుకోవడం కూడా ఈ సేవ అందరికి దొరకదు. ఇట్లా సామాన్యంగా నడి బొడ్డున ఈ పాలమూరు పట్టణంలో ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు.
దొరకదు.
ఎవరే కానీ. కాకపోతే మాకున్న అదృష్టం కూడా ఎవరికి లేదని నేను చెప్తా. ఈ నడి బొడ్డున కూడా మా అమ్మ ఈ పని చేసిపోయింది. మాకు ఈ సేవ భాగ్యం కలిగినందుకు కూడా మేము ఎంతో గర్వంగా, అసలు ఈ తల్లికి ఎంతో గర్వంగా మేము ఇంకా మంచిగా చేసుకోవాలి అభివృద్ధి. మేము కూడా ఎవరిని కూడా ఏం అడగకుండా కూడా మా సొంతంగా మేము ఈ అమ్మవారిని ఎంత మంచిగా అభివృద్ధి చేసుకుంటున్నాము. ఈ తల్లి మా మా అందున వెలిసిందే మా చాలా పూర్వజన్మ పుణ్యం. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మా అమ్మగారు మేము మా అమ్మ కడుపులో పుట్టడం కూడా ఇక్కడ భాగ్యం. ఇదంతా చేయడం కూడా మా వం మా వంశం ఎప్పుడు అమ్మకు రుణపడి ఆ తల్లి పాదసేవ చేసుకోవాలని నేను ఎప్పుడు మాకు ఇంత అదృష్టాన్ని ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నా. ఇక్కడ చేసేటోళ్ళకైనా కూడా ఈ గుడిలో అదృష్టం కలి కలిగినందుకు కూడా అందరు కూడా అమ్మకు రుణం, అందరికి మంచిగా అమ్మని సేవ చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నా. మంచిగా ఆ తల్లికి మనం దొరకడమే అదృష్టం, అసలు మనకి సేవ దొరకడమే అదృష్టం. అంత అమ్మ అట్లా మాకు అంత అదృష్టాన్ని కల్పించింది. మాకు అమ్మ ఇంత నడిబొడ్డున కూడా మాకు ఇంత మా మేము అమ్మకు అంత మాకు అంత అదృష్టం ఇచ్చింది అమ్మవారు. భక్తులు కూడా అందరు వచ్చే భక్తులు కూడా మంచిగా ఇట్లే అందరు ఆయుర ఆరోగ్యాలతో నుండి అందరు సంతోషంగా ఉండి అందరు ఎప్పుడు సంతోషంగా సుఖశాంతులతో ఉండాలని నేను అమ్మను వేడుకుంటున్నాను. మేము చేసే పూజలు కూడా మంచిగా ఇది లోక కళ్యాణార్థము. పాలమూరు పట్టణంలో ఏ పూజ చేసినా అమ్మవారికి ఇది లోక కళ్యాణార్థము. అందరినీ చల్లగా చూడాలని అమ్మని మేము వేడుకుంటున్నాం. శ్రీ మాత్రే నమః. ప్రతిరోజు
వారి దీవెనతో, సుఖ సంతోష సుఖ సంతోషాలతో, సకల లోక ఆరోగ్యాలతో మాకు ఈ గుడిలో ఉన్న అయ్యగారు అందరూ వాళ్ళు ప్ర- మనస్ఫూర్తిగా మా ప్రేక్షకులు ఎవరు వచ్చినా కూడా అమ్మవారి దర్శనం కల్పిస్తారు. మీ అందరికీ దేవాలయంలో అయ్యగారులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండ్ హ్యాపీ న్యూ ఇయర్.
అందరినీ ఆశ అందరిని ఆశీర్వదించి ఈరోజు మా గుడి తరఫు దిక్కెళ్ళి కూడా నేను అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నా. పాలమూరు పట్టణ ప్రజలు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మా గుడి తరఫు నుంచి కూడా నేను అమ్మ అందరికీ శుభ శుభాకాంక్షలు చెప్తున్నా.
ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు? అపార్ట్మెంట్ అంటేనే ఒక ఫ్యామిలీ. మన ఇంట్లో ఒక ఫ్యామిలీ కాకుండా అపార్ట్మెంట్ అంటేనే ఒక పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ. ఇంకా ఆడవాళ్ళు ఆ, అది ఎక్స్పెక్టెడ్. అది first main. Every day is అంటే గ్రేట్ న్యూ ఇయర్ కదా. Get together nice. ఈ ఇయర్ కూడా ఏ మాత్రం లోటు లేకుండా ప్రతి డే ఎంజాయ్ చేయండి, ప్రతి ట్రిప్కి వెళ్ళిపోండి.
మీకు ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ మీరు టెంపుల్కి వచ్చి ఇలానే రావాలి, మన క్యాస్ట్ సంబంధం లేని ఆడవాళ్ళతో ఫ్యామిలీతో రావాలని ఇలా చేస్తూ హ్యాపీగా హెల్తీగా ఎల్లప్పుడూ ఉండాలి. సో పీస్ఫుల్ గా దర్శనం అయిపోయి ఫ్యామిలీతో కాదు ఫ్రెండ్స్ తో వచ్చారంటున్నట్టుంది నాకు తెలిసినట్టయితే. ఆ ఫ్రెండ్స్ ని కూడా, అంటే ఈ ఫ్రెండ్షిప్ ఈ ఇయరే కాదు ప్రతి ఇయర్ ఫాలో అవ్వాలని, స్ట్రాంగ్ గా ఉండాలని కోరుకుని వాళ్ళ ఫ్రెండ్స్ తో టెంపుల్ కి వచ్చారు. సో వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో తెలుసుకుందాం. Hi, happy new year.
Hi, same to you.
Okay, so new year celebrations ఎలా జరుపుకున్నారు? Night thirty first night cake cutting,
Twelve ఓ క్లాక్కి కేక్ కట్ చేసాము. టెర్రస్ మీదకి వెళ్ళి ఫైర్ క్రాకర్స్ చూసాము.
blast, new year starting starting blast start చేశారు అండ్ ఫ్రెండ్స్ తో వచ్చారు. So how you feel?
So happy, అమ్మవారు చాలా బాగా అలంకరించారు and we are happy to come with the friends.
And main thing, friends ఎందుకు ఫ్యామిలీ సెకండ్ పార్ట్ అయిపోయిందా? ఫ్రెండ్స్ కనిపిస్తే
లేదు లేదు,
హాస్టలర్స్
ఫ్యామిలీ కనిపించదు.
hostelers.
Hostelers
Oh sorry, missing maybe. So <laughs>
We are missing the family. We are staying in the hostel, but we are having friends like a family, so we have come with the yeah.
yeah, that is important, right? How do you feel?
చాలా బాగుంది. ఫ్రెండ్స్తో వచ్చాము. New year first year family miss అవుతున్న ఫీలింగ్ ఏం లేదు.
ఫ్రెండ్స్ ఉన్నాక ఫ్యామిలీ మిస్సింగ్ అని అనిపించదు. అనిపిస్తుంది ఎప్పుడు అంటే ఫుడ్ ఫుడ్ తిన్నప్పుడు హోమ్ సిక్ అవుతుంటాము, ఫుడ్ హోమ్ ఫుడ్ కావాలనిపిస్తుంది. సో ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు లోకం ఏది కనిపించదు. అండ్ ఆబ్వియస్లీ నేను కూడా ఇప్పుడు ఫ్రెండ్ని కలవాలి. <laughs> సో మీరు ఇలానే ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. We can see the happy faces. ఒకసారి చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూడా. Happy new year. Happy new year.
Happy New Year.
New year start first డేనే ఒక హ్యాపీ మూమెంట్ స్టార్ట్ చేయాలని టెంపుల్కి వచ్చి ప్రతి ఒక్కరు చిన్న చిన్న వాళ్ళతో సహా పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇంకా పిల్లలు అందరూ అందరూ వచ్చి హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఇలానే టెంపుల్కి రావాలి, అమ్మవారి దర్శనం తీసుకోవాలని కోరుకుంటూ తొలి వార్త ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్.